ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని 351 నామం నుంచి అయితే మనము విందాము. 351 నామము వామకేశి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు వామకేశ్యే నమః అని చెప్పాలి. వామక ప్లస్ ఈషి, వామకేశి, వామకేశ్వరుని భార్య అని అర్థం. శివుని అవతారాల్లో వామకేశ్వరుడనే ఒక ఆయన ఉన్నాడు. ఈయన భార్య పేరు వామకేశి. ఈమె అమ్మవారి అంశయే. ఈ వామకేశ్వర పేరుతోనే ఒక తంత్రం కూడా ఉంది. దాని పేరు వామకేశ్వర తంత్రం. ఎడమ వైపు నుండి అయిన ఇడానాడిని స్పృశిస్తూ వచ్చిన వాక్కు తాలూకు తంత్రమే ఇదనమాట. వామ అంటే అందమైన, కేశి అంటే కేశములు గలది అని విడదీసి అర్థం చెప్పుకుంటే అందమైన కురులు కలది అని ఇంకొక అర్థము వస్తుంది. వామకేశ్వని భార్య అని, అందమైన కేశ సంపద కలిగినది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 352వ నామము వహ్ని మండల వాసిని. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు వహ్ని మండల వాసిన్యై నమః అని చెప్పాలి. వహ్ని అంటే అగ్ని, మండల అంటే ప్రాకారమునందు, వాసిని అంటే వహించునది, వసించునది అని అర్థం. ఈ నామానికి జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అన్న 71వ నామము యొక్క వివరణ కూడా చూడాలి. శ్రీచక్రంలో మధ్యగా మొదట్లో ఉండే త్రికోణ చక్రం త్రిభుజం ఉంటుంది. దీని మధ్యలో అగ్నిస్వరూపాలైన జ్వాలామాలిని అనే పేరు గల నిత్య దేవతచే వెదజల్లబడిన వహ్ని మండలం ఉంటుంది. ఇక్కడకు ఎవ్వరూ రాలేరు, వచ్చినా భస్మం అయిపోతారు. అంటే మండల మధ్యంలో మార్తాండ భైరవ రూపంలో ఉండే అమ్మవారితో కలిసిపోతారు. విడిగా ఉన్నప్పుడు ఏ వస్తువుకైనా వ్యక్తికైనా అస్తిత్వం ఉంటుంది, కానీ అగ్నితో కలిస్తే అగ్ని ఉంటుంది, ఇతరం ఉండదు. అలాంటి మండలం ఇది. చిన్న నేను పెద్ద నేను లీనమయ్యే చోటు ఇది. వహ్ని మండలమునందు వసించినది అని ఈ నామానికి అర్థం. 353వ నామము భక్తి మత్కల్పలతిక. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భక్తి మత్కల్పలతికాయై నమః అని చెప్పాలి. భక్తి మత్ అంటే భక్తి కలవారి పట్ల, కల్పలతిక అంటే కల్పవృక్షపు తీగ వంటిది అని అర్థం. భక్తి కలవారిని భక్తిమతులు అంటారు. ఒక దాని అందు ఒకటి చక్కగా లీనమై ఉండటాన్ని భక్తి అంటారు. నీళ్ళ యొక్క సాన్నిధ్యంలో పంచదార కరిగిపోయి తన ప్రత్యేక అస్తిత్వాన్ని కోల్పోయి నీటిలో కలిసిపోయి ఉంటుంది. ఇలాగే ఒక వ్యక్తి ఇంకొకరికి సాన్నిధ్యంలో జరిగిపోయి అతని వ్యక్తిత్వం కరిగిపోతే ఆ రెండవ వారి అందు ఈ వ్యక్తికి భక్తి ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. ఈ భక్తి ఇద్దరిని ఏకం చేసిందన్నమాట. అలాంటి భక్తుల పట్ల అమ్మవారు కల్పవృక్షపు తీగలాంటిదట. చతుర్విధ భక్తులైన ఆర్తులకు, జిజ్ఞాసులకు, అర్ధార్థులకు, జ్ఞానులకు కావలసిన వేరువేరుగా ఉంటాయి. కాబట్టి వారి వారి అవసరాలను బట్టి అమ్మవారు వారికి ఏర్పాటు చేస్తుందని గ్రహించాలి. మళ్ళీ శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, ఇవన్నీ కూడా నవవిధ భక్తులు అని 9 విధాలైన భక్తుల్లో ఏ విధానైన భక్తిని ఉన్నా చాలు, ఆ భక్తుని బాధ్యతగా అమ్మవారు ఆదుకుంటుంది. భక్తుల పట్ల కల్పవృక్షపు తీగ వంటిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 354వ నామము పశుపాశ విమోచని. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పశుపాశ విమోచన్యై మహా అని చెప్పాలి. పశుపాశ అంటే వివిధ పాశములచే బంధింపబడు వారిని అని అర్థం. విమోచని అంటే బంధ విముక్తులను చేయునది అని అర్థం. పాశము చేత బంధింపబడి జీవులన్నింటినీ పశువులు అంటారు. మామూలు జంతువులు భౌతికమైన పాశములచే బంధింపబడి ఉంటాయి. మనుషులు బంధింపబడేది భౌతికమైన పలువులతో కాదు, మానసికమైన బంధాలతో బంధింపబడి బయటపడలేక సతమతమైపోతారు. వీటినే భవబంధాలు అంటారు. అమ్మవారిని అర్చిస్తే ఇలాంటి వారికి జ్ఞానోదయం కలిగి సమస్యలు పరిష్కరింపబడి బంధమోచనం జరుగుతుంది. భవబంధముల నుండి విముక్తిని కలుగజేయునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 355వ నామము సంహృతాశేష పాషండ. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సంహృతాశేష పాషండాయై నమః అని చెప్పాలి. సంహృత అంటే సంహరింపబడిన, అశేష అంటే సకలమైన, పాష అంటే పాషండురాలు కలది అని అర్థం. ధర్మ విరుద్ధ ప్రవర్తన కలవారిని వేదనితులు విద్యుత్ ధర్మాలు నిర్వర్తించని వారిని పాషండులు అంటారు. వీరి వలన సమాజం చెడిపోవడానికి, ధర్మం భ్రష్టుపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళ వలన సమాజం దెబ్బతినకుండా ఉండేందుకు ఇటువంటి పాషండులందరినీ విశేషంగా సంహరిస్తుంది. పాషండులను విశేషంగా సంహరించున్నది అని ఈ నామానికి అర్థం. తర్వాత 356వ నామము సదాచార ప్రవర్తిక. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు సదాచార ప్రవర్తికాయై నమః అని చెప్పాలి. సదాచార అంటే సంప్రదాయబద్ధమైన శ్రోత్రియ మార్గమును అనుసరించి ఉండునట్లు అని అర్థం. ప్రవర్తిక అంటే ప్రవర్తింపజేయునది అని అర్థం, లేదా అట్టి ప్రవర్తన మన మనస్సుకు నచ్చునట్లు చేయునది అని అర్థం. శృతులు ఉపనిషత్తులు తెలిపిన ఆచార వ్యవహారాలు సదాచారాలు అంటారు. ఈ సదాచారానికి అనుగుణంగా ఉండే ప్రవర్తన మన మనసుకు కూడా నచ్చునట్లు చేస్తుంది అమ్మవారు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరోజనః సత్ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. శ్రేష్ఠులైన వారు పెద్దలు ఏవి ఆచరిస్తారో దాని ప్రమాణంగా తీసుకుని మిగిలిన వారు అనుసరిస్తారు అని గీత ప్రబోధం. కాబట్టి అమ్మవారు తాను జగజ్జననిగా, గృహిణిగా, భార్యగా, అధికారిణిగా ఇలా వివిధ బాధ్యతలను ఎలా నిర్వర్తించాలో అలా ప్రవర్తిస్తుంది. ఇతరుల నుండి అదే ప్రవర్తనను ప్రోత్సహిస్తుంది. తేడా వచ్చినప్పుడు సరిదిద్దుకోవడానికి అవకాశాన్ని, సన్నివేశాన్ని, సంఘటనలు వారి వారి జీవితాల్లో కల్పించి సరిదిద్దుకునేటట్లుగా చేస్తుంది. సంప్రదాయమైన పద్ధతుల్లో ప్రవర్తింపజేయునది అని, సదాచార ప్రవర్తనలను ప్రోత్సహించునది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. సంవృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక అనే నామాలు వినాశాయ చ దుష్కృతం పరిత్రాణాయ సాధూనాం అన్న గీతాచార్యుని వాగ్దానాన్ని స్ఫురింప చేస్తాయి. తర్వాతది 357వ నామము తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రికాయే నమః అని చెప్పాలి. తాపత్రయ అంటే ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక తాపములనడి అని అర్థం. అగ్ని అంటే అగ్ని చేత, సంతప్త అంటే తపింప చేయబడిన వారలకు అని అర్థం. సమాహ్లాదన అంటే మిక్కిలి సంతోషమును కలుగ చేయునట్టి అని అర్థం. చంద్రిక అంటే వెన్నెల వంటిది అని అర్థం. ఈ నామము నుండి స్వాత్మానందల విభూత బ్రహ్మాధ్యానంద సంతతి అనే నామము దాకా పురుషార్థ సాధకు పరికరించే బ్రహ్మ విద్య ఉపదేశింపబడుతుంది. దీన్నే తరుణీ విద్య అంటారు. తాపత్రయం అనే సమాసంలోనే తాపాలు 3 రకాలుగా ఉంటాయని తెలుస్తోంది. అవి 1 ఆధ్యాత్మికము, 2 ఆది భౌతికము, 3 ఆది దైవికము. శరీరానికి వచ్చే గుండె నొప్పి, పంటి నొప్పి, జ్వరాది వ్యాధులను ఆధ్యాత్మిక తాపాలు అంటారు. దొంగల బాధలు, పొరుగువారితో పోట్లాటలు, కొట్లాటలు, జంతు వలన, కీటకముల వలన వచ్చు బాధలను ఆది భౌతిక తాపాలు అంటారు. ఇక అతివృష్టి, అనావృష్టి, వడగాల్పులు మొదలైన బాధలు ఆది దైవిక తాపాలు అంటారు. ఆధ్యాత్మిక తాపము ఉపశమిస్తే వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ప్రతిఫలం ఉంటుంది. ఆది భౌతిక తాపోపశమనం వలన సమాజానికి ప్రతిఫలము, ఆది దైవిక తాపోపశమనం వల్ల జగత్ కళ్యాణమే ప్రతిఫలంగా సిద్ధిస్తుంది. తాపత్రయముల వలన కలిగే బాధల్లో మగ్గిపోయే వారికి శీతలోపచారాలు చేసి ఆహ్లాదపరిచే చల్లని వెన్నెల వంటిది అని ఈ నామానికి అర్థం. మైనం లాంటి బుద్ధిని అంతకంటే వేడిగా చంచలంగా ఉండే ఇంద్రియాల దగ్గరకు మనస్సును దగ్గరకు తీసుకు వెళ్లకుండా అంతకంటే స్థిరమైన స్థితిలో చల్లగా ఉండే ఆత్మేశ్వరి దగ్గరకు తీసుకువెళితే గాని ఈ తాపత్రయోపశమనం కలగదు, ఈ తాపత్రయోపవేశము కలగదు. తరువాతది 358వ నామము తరుణి. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తరుణ్యే నమః అని చెప్పాలి. తరుణి అంటే ఎప్పుడు తరుణ వయస్సు అనగా ఒకే రీతి యవ్వనం కలది అని అర్థం. తరుణి అంటే పసగల షోడశబ్దార్థముల కన్నీయును అని అర్థం అన్నాడు ఒక కవి. తరుణం అంటే తగిన సమయం కూడా అని అర్థం ఉంది. అంటే తగిన వయస్సులో ఉన్న స్త్రీని తరుణి అంటారు. అందరూ స్త్రీలకు తమ తమ జీవితాల్లో ఈ తరుణ వయస్సు ఉంటుంది కానీ కొంతకాలమే ఉంటుంది. అటుపైన ప్రౌఢ, వృద్ధ ఇలా మారి మారి చివరకు జరామరణాలు చేరువై తనువు చాలిస్తారు. కానీ అమ్మవారు ఎప్పుడు తరుణ వయసులోనే ఏకరీతి యవనంలో ఉంటుంది. సదా షోడశ వర్షాంచనవ యవ్వన దర్పితాం అంటే 16 సంవత్సరాల వయసుతో నిత్యము యవనానంద స్థితిలో ఉంటుంది అమ్మవారు. ఎప్పుడు ఏకరీతి యవనంలో ఉండునది అని, ఎప్పుడు 16 సంవత్సరాలు యవనానంద స్థితిలో ఉండునది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 359వ నామము తాపసారాధ్య. ఇది 5 అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు తాపసారాధ్యాయై నమః అని చెప్పాలి. తాపస అంటే తపస్సు చేయువారిచే, ఆరాధ్య అంటే ఆరాధింపబడినది అని అర్థం. ఆహార విహార చేష్టలలో నియమబద్ధంగా ఉండి ద్వంద్వాలకు అతీతంగా ఉండి త్రికరణ శుద్ధిగా సదాచారాన్ని పాటిస్తూ తాపత్రయరహితులైన వారిని తాపసులు అంటారు. ఇటు తాపసులచే అమ్మవారు ఆరాధింపబడుతుంది, ఉపాసింపబడుతుంది. తాపసులచే ఆరాధింపబడునది అని ఈ నామానికి అర్థం. తర్వాత 360 నామము తను మధ్య. ఇది 4 అక్షరాలము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు తను మధ్యాయై నమః అని చెప్పాలి. తను అంటే కృషించిన అనగా సన్నని, మధ్య అంటే కట్టి ప్రదేశం అనగా నడుము గలది అని అర్థం. ఇంతకు ప్రథమ భాగంలో మనం చెప్పుకున్న లక్ష్య రోమలత ఆధారత సమున్యయ మధ్యమ అనే నామం ఉంది. దానికి వివరణ అయితే విన్నాం. తనువు అంటే స్వల్పము, కృషించిన తక్కువ మొదలైన అర్థాలున్నాయి. ప్రస్తుతం ఇది అమ్మవారి నడుముకు సంబంధించిన నామం కాబట్టి తను అంటే సన్నని అనే అర్థమే చెప్పుకోవాలి. అమ్మవారి నడుము బాగా సన్నగా ఉంటుంది. ఇలా ఉండడం మంచి సాముద్రిక లక్షణం. నడుము సన్నగా ఉండే స్త్రీలకు గర్భిణీ దశలో సౌకర్యంగా ఉంటుంది, సుఖప్రసవం జరుగుతుంది. నడుము లావుగా ఉన్న స్త్రీలకు ప్రసవ సమయంలో చాలా కష్టంగా ఉంటుంది. అంతేకాక అలాంటి వారికి చాకిరీ చేయించుకోవాల్సిన అవసరం కానీ, చాకిరీ చేయవలసిన అవసరం కానీ కలగవచ్చు. తనువు అంటే శరీరం లేదా వపుషము అని అర్థం. శ్రీచక్రం శివయోపూర్వపు అన్నారు. దీనిని బట్టి శ్రీచక్రంలోని అమ్మవారి శరీరము అంటే తనువు ఉంటుంది. ఆ శ్రీచక్ర తనువుకు మధ్యలో ఉండేది అనగా బిందు అని అర్థం. అంటే అమ్మవారు బైందవాసన అని కూడా ఈ నామానికి అర్థము వస్తుంది. ప్రతి వ్యక్తి తనువులో మధ్యస్థానం హృదయం కాబట్టి హృదయంలో ఉండునది అని ఇంకొక అర్థం. ప్రతి వ్యక్తి వెనుముక యందు మధ్యగా తిన్నగా సన్నగా అంటే తామర తూడుపోగులాగా ఉండే సుషుమ్నా నాడిని కూడా తను మధ్య అని చెప్పుకోవచ్చు. శరీరంలో నాభికి పైన ఉండే దేవలోకాలకు క్రింద ఉండే రాక్షస లోకాలకు మధ్య ఉండి ఆ రెండింటిని సమన్వయపరుస్తూ అధోలోక వాసులకు ఊర్ధ్వలోక ప్రాప్తిని కలుగజేయడానికి సరియైన మార్గముగా అమ్మవారు ఉంటుంది. కాబట్టి తను మధ్య సన్నని నడుము కలది అని, శరీర మధ్యంలో ఉండే హృదయాంతర్వర్తి అని, వెనుముకలో సుషుమ్గా ఉండునది అని, అధోలోక వాసులకు ఊర్ధ్వలోక ప్రాప్తిని కలుగజేయుటకు తిన్నగాను సన్నని ద్వారముగాను ఉండునది అని ఈ నామానికి అర్థాలు మనము చెప్పుకోవచ్చును.
తర్వాత మనము 361 నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.